స్త్రీలు జుట్టు విరపోసుకోకూడదా? శాస్త్రాల ప్రకారం జుట్టు విరపోసుకోవడం ఖచ్చితంగా నిషిద్ధం. ఇలా చేయడం వల్ల జీవితంలో విధ్వంసం జరుగుతుందని నమ్ముతారు. తల విరబోసుకోవాల్సిన పరిస్థితులు కొన్నున్నాయి. వెంట్రుకలు విరబోసుకొని భార్య భర్తకు కూడా కనిపించకూడదని శాస్త్రం. అలా కనిపించడం రాబోయే ఆపదలకు సూచనగా భావించాలని స్మృతుల వాక్యం. నానాటికి కాలం మారుతుంది కాబట్టి ఇటువంటి నమ్మకాలు కూడా తుప్పు పట్టుకుపోతున్నాయి. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎన్నో మార్పులు కనబడుతున్నాయి. గమనించారా? అందరి జీవితాలు సినిమా మాధ్యమైపోతున్నాయి. ఇప్పటి విపరీత పోకడలకు, విచిత్ర విన్యాసాలకు చిత్రరంగమే దోషిగా ఉంటున్నది. మహిళలకు జుట్టు ఎంతో ముఖ్యం. వారి అందాన్ని మరింత పెంచేవి వెంట్రుకలు. అయితే ఈనాటి కాలంలో జుట్టు విరబోసుకోవడం ఉత్తమమైన కేశాలంకరణగా భావిస్తున్నారు కొందరు మహిళలు. మన శాస్త్రాల ప్రకారం అలా చేయడం ప్రతికూల శక్తుల్ని ఆహ్వానించినట్లే. జుట్టుని ఎప్పుడూ విరబోసుకొని ఉంచకూడదు. ఎందుకంటే పలు రకాల తంత్రచర్యలకు ఇది కారణమని నమ్ముతారు. పిశాచాలకు ఆహ్వానం వంటిది ఆ చర్య. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా మహిళలు వెంట్రుకలను విరబోసుకొని బయటకు వెళ్ళినట్లయితే ఆమె తేలికగా ప్రతికూల శక్తులు, తంత్రచర్యలకు బాధితురాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉంచుకోకూడదు. పురాణాల ప్రకారం సీతాదేవి తల్లి అయిన సునయన సీతాదేవి శ్రీరాముని వివాహ సమయంలో సీతమ్మకు ఇలా చెప్పిందట. జుట్టును ఎప్పుడూ ముడివేసుకొనే ఉంచాలని, ఎప్పటికీ తెరచి ఉంచకూడదని, జుట్టు బంధించి ఉంచినట్లయితే బంధాలు బలంగా ఉంటాయని, లేకుంటే విచ్ఛిన్నమవుతాయని తెలిపింది. ఈ కారణంగా మనం జుట్టుని విరబోసుకోకూడదు. మరో కారణం ఏమిటంటే కైకేయి ఆగ్రహంతో తన వెంట్రుకలను తెరచి ఉంచింది. ఆ సమయంలో దశరథుడు చనిపోవడమే కాకుండా రాముడు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. అలానే రాత్రి సమయాల్లో అయినా సరే జుట్టును తెరచి ఉంచకండి. ఇలా చేస్తే కుటుంబంలో దుఃఖం, బాధ పెరుగుతాయి. మహిళలు దుఃఖ సమయంలో మాత్రమే విరబోసుకుని ఉంచుతారని నమ్మకం. గంధర్వకాంతలకు తల విరబోసుకోవడం విరహ సంకేతం. మానవకాంతలకు తల విరబోసుకోవడం శోక సంకేతం. స్త్రీ అయినా పురుషుడైనా తల విరబోసుకొని తిరగడం మంచిది కాదు. అది దుఃఖానికి హేతువు.